మళ్ళీ కామెంట్ చేసిన వాళ్ళు రివర్స్ క్లాస్ తీసుకోవటం. మీకు అమ్మలు లేరా, అక్కలు లేరా, చెల్లెళ్ళు లేరా అంటే అమ్మలు అక్క మన అమ్మలు అక్కలు చెల్లెళ్ళు ఇంత దరిద్రంగా కనపడరు. కనపడితే తోలు తీసేస్తాం మనం కూడా. అది వ్యాంపుల లక్షణం. అది అవతల వాళ్ళ మానసిక బలహీనతల్ని తన స్వార్థం కోసం క్యాష్ చేసుకోవడానికి చేసే ప్రతి స్త్రీ వేశ్యే, డౌట్ లేదు అందులో. దేనికి దేనికి నువ్వు బట్టలు తీస్తున్నావు అంటే అవతల అవతల వాడిని ఏదో ఆకర్షించడానికి, తప్పు కదా అది. ఆకర్షించబడిన వాడు ఎలా ప్రవర్తిస్తాడు? జంతువులాగా ప్రవర్తిస్తాడు. దానికి ఎవరు కారణం? నువ్వే కదా కారణం. నీ తప్పు తెలుసుకోవటంలా, నువ్వు సిగ్గుపడటంలా. నేను ఎప్పుడు చెప్తుంటాను, స్త్రీ జాగ్రత్తగా ఉండాలండి. అందుకని తిట్టాలి, అందుకని ఇంకా గట్టిగా తిట్టాలి వాళ్ళని. ఎందుకంటే పురుషుడు బీజం, బీజం పాడైతే బీజానికి మాత్రమే నష్టం. స్త్రీ క్షేత్రం, క్షేత్రం పాడైతే సమాజానికి నష్టం, సమాజానికి నష్టం. చాలా మంచి మంచి ఆడపిల్లలు ఎంత దేవతలాగా కనిపిస్తుంది, ఈ అమ్మాయి దేవతలాగా కనిపిస్తుంది. ఆ మాటలు కానీ మాట చూడండి, కొందరు, నేను నేను కొందరిని అంటున్నా, వీళ్ళని చూసి ఇంకొక మానసిక బలహీన, మనం కూడా ఇలా చేస్తే మనకు కూడా డబ్బు వస్తుంది.